రామాయంపేట పాఠశాలను సందర్శించడం జరిగింది. ఆ పాఠశాలకు సంబంధించి ఒక అమ్మాయి పైనుంచి జారిపడడం వల్ల కొంత గాయాలైనట్టు తెలిసింది. మరి అమ్మాయిని మెరుగైన చికిత్స కోసం గాంధీ హాస్పిటల్లో మనకు ట్రీట్మెంట్ ఇప్పించడం జరుగుతుంది. గౌరవ కలెక్టర్ గారు దీనికి సంబంధించి అక్కడ ఉండేటువంటి అధికారులతో మాట్లాడి వీలైన త్వరగా ఆమెకు కోలుకునేటట్టుగా ట్రీట్మెంట్ ఇప్పించాలని చెప్పడం జరిగింది. అమ్మాయి ఇప్పుడు ప్రస్తుతం బాగానే ఉంది, ఎటువంటి ఇబ్బంది లేదు. మంచి ట్రీట్మెంట్ ఇప్పించే దిశగా మేము ప్రయత్నం చేస్తున్నాం. దీనికి సంబంధించి మరి ఈ విషయంలో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళ డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఎవరైనా బాధ్యులు ఉంటే వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటారు.
సరైన వైద్యం అందడం లేదని వీళ్ళు ఆందోళన చెందుతున్నారు.
లేదు లేదు మంచి వైద్యం అందించడానికే సార్ నిన్న అక్కడ గాంధీ హాస్పిటల్ యాజమాన్యంతో మాట్లాడి స్పెషల్ ట్రీట్మెంట్ చూసే విధంగా మన డిఎంఎండ్హెచ్ఓ గారు కూడా వాళ్ళతో కంటిన్యూస్గా మానిటర్ చేస్తున్నారు. ప్రాపర్గా అమ్మాయికి వైద్యం అందించి మంచి మెరుగైన వైద్యం అందించి త్వరలోనే మన పాఠశాలకు హాజరయ్యేటట్టుగా చూస్తాం.
సార్ యాక్చువల్లీ అంటే లోపట పడ్డదా బయట పడ్డదా?
లోపల లోపల.
తెలియదు ఎప్పుడు పడ్డదో మాకు తెలియదు, అసలు తెలియదు. ఆరు గంటలకు ఏడు గంటలకు అంటారు సార్, అసలు మాకు తెలియదు. పక్క వాళ్ళు మా పక్క పడుతూనే మా మా కులపోళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా ఏం చెప్పలేదు, వాళ్ళకు కూడా తెలియదు అంటారు. మేము అడిగితే వాళ్ళకు కూడా తెలియదు అంటారు, మాకు కూడా చెప్పలే. ఆ వాళ్ళ పిల్లని తోలుకొచ్చి మా మరి ఇట్లా అయిందని చెప్పి మేడం పెద్ద మేడం ఉందంట కానీ చెప్పలే, అసలు చెప్పలే. మరి చెప్పొచ్చు కదా, ప్రాబ్లం ఏం చెప్పలే, అసలు చెప్పలే. ఎవరికి మా కులపోళ్ళు కూడా పక్క పడుతున్నారు, ఆశ పక్క పడుతున్నారు, వాళ్ళకు కూడా మాట అంత చెందించలే, అందరూ ఏం చెప్పలేదు మాకు. ఇక మరి తెలియలే. ఆ మేడము హాస్టల్కు ఆటోలో తీసుకొని వెళ్ళిందంట ఆ ఒక్కతే. అయ్యా మాకు మరి మరి తొవ్వలనే ఉంది మా ఇల్లు, ఆమె తెలుసు ఆమె కూడా మాకు ఈ పిల్ల ఈ వీళ్ళ పిల్లలని అసలు మాకు చెప్పకుంటే మా ఇంటి మీద కూడా ఏ ఆటోలు వేసుకుపోయిందో మాకు అసలు కవర్ తెలియదు సార్, అసలు మాకు తెలియదు తెలియదు అందరూ.
రేణుక అమ్మాయికి జరగాలి జరగాలి, రేణుక అమ్మాయికి జరగాలి జరగాలి. కలెక్టర్ గారు, కలెక్టర్ గారు వెంటనే ఈ ప్రభుత్వం ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం వెంటనే రావాలి రావాలి, కలెక్టర్ రావాలి రావాలి. అమ్మాయికి అమ్మాయికి కార్పొరేట్ వైద్య కార్పొరేట్ వైద్యం కార్పొరేట్ వైద్యం కార్పొరేట్ వైద్యం జరగాలి జరగాలి. ఈ ప్రభుత్వం వెంటనే, ఈ ప్రభుత్వం వెంటనే, ఈ ప్రభుత్వం వెంటనే, ఈ ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే. కలెక్టర్ గారు రావాలి, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు.
చేస్తున్నాం, మీరు ఏం టెన్షన్ పడద్దు. వాళ్ళు కూడా టెన్షన్ పడ్డరు, అమ్మాయి పడింది అనగానే టెన్షన్ పడి
లేదు సార్, వాళ్ళు అబద్ధం చెప్పారు సార్. స్టెప్స్ మీదకి వెళ్ళి పడ్డదని చెప్పేసి మేడమ్స్ మెట్ల మీదకి వెళ్ళి పడితే చేతులు, కాళ్ళు, నడుము, స్టమక్ లో ఫ్లైట్ కావడం ఏ విధంగా అవుతుంది సార్?
అది నా ఇక్కడ వినండి, ఆ బిల్డింగ్
అట్లాంటి ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇచ్చారు వీళ్ళు? వీళ్ళు ఏదో దాస్తున్నారు సార్.
బిల్డింగ్
వాళ్ళ కుటుంబానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఎందుకు దాచిపెట్టాల్సి వచ్చింది?
టీచర్స్ కానీ అక్కడ ఉన్నది కానీ ఇవ్వకుండా వీళ్ళు దాచి పెడుతున్నారు, ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు.
వినండి వినండి ఇక్కడ ఇక్కడ కూల్ డౌన్.
వీళ్ళు టీచర్స్ వల్ల ఏమన్నా ఆమె
సార్ సార్ మాట్లాడండి.
బాను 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 సార్ మాట్లాడు.
అటెంప్ట్ చేసుకోవడానికి ఇబ్బంది పడ్డదా?
ఇప్పుడు వినండి, కూల్ డౌన్. ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్ బాధాకరం అని చెప్తున్నా కదా,
మాటి మాటికి మాటి మాటికి రిపీట్ చేయాల్సిన అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు వ్యవస్థలో పనిచేస్తున్నాం నేను కానీ సార్ కానీ, దానిలో హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తూ ఆమె రికవరీ అయ్యేటట్టు చూస్తాము. డిసిషన్ తీసుకునే అథారిటీ అంటే సార్ చెప్తున్నాడు, కలెక్టర్ గౌరవ కలెక్టర్ గారు చెప్తారు కదా, వాళ్ళ సారు దృష్టికి తీసుకుపోతారు ఖచ్చితంగా.
నేను సార్ సార్ దృష్టికి తీసుకెళ్ళి తీసుకెళ్ళి ఇంకేమైనా ఫర్దర్గా కూడా ఏమైనా అసిస్టెన్స్
న్యాయం అంటే మీకేమైనా హెల్ప్ జరిగేటట్టు ఖచ్చితంగా చూస్తారు. ఇప్పుడు ఇంట్లో సార్ చెప్పినట్టు వీళ్ళంతా సింగిల్ పేరెంట్ లేకపోతే పేరెంట్స్ లేని వాళ్ళు ఉన్నారు ఇలా, వాళ్ళ కోసం ఇంత వ్యవస్థ పనిచేస్తుంది కదా. మేము కానీ సార్ వాళ్ళు కానీ ఎంత ఈ యంత్రాంగం అంతా పనిచేస్తుంది. ఎవరు అంత నిర్లక్ష్యంగా అంత సింపుల్గా వదిలేరు. అది యాక్సిడెంటల్గా జరిగిందా లేదంటే వాంటెడ్లీ జరిగిందా?
నిర్లక్ష్యం ఉంటే మాకు మాకు కూడా వస్తుంది, మాకు కూడా దెబ్బ వస్తుంది.
వాంటెడ్లీ జరిగితే ఖచ్చితంగా వాళ్ళని రిమాండ్ చేస్తాము, చూసుకుంటాము. యాక్సిడెంట్గా జరిగితే ఏం ఏం చేయలేము మనం. ఇక
జరగగానే వాళ్ళ ఫ్యామిలీకి కానీ ఊరోళ్ళకి కానీ ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇది అంత ఉండకపోతుండే
ఇన్ఫర్మేషన్ కానీ ఇన్ఫర్మేషన్
ఇప్పుడు అవి ఇప్పుడు ఎవరు
సార్, ఎవరు అడగకపోతుండే.
పక్కనే సార్, మళ్ళీ వేరే విలేజ్ కూడా కాదు సార్, దారిలోనే
ఒక నిమిషం ఇప్పుడు
హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత నెక్స్ట్
ఉంది విలేజ్.
బాను ఒక ఒక్క నిమిషం బాయ్.
ఇల్లు కూడా తవ్వాలనే ఉంది కదా.
ఇప్పుడు వాళ్ళు ఎక్కడైనా పక్కన హాస్పిటల్ కాకుండా ఇంకే ప్లేస్ అన్న కన్నా తీసుకపోతే వాళ్ళ దురుద్దేశం. వాళ్ళు తీసుకుపోయింది హాస్పిటల్ కాబట్టి అందులో ఇంటెన్షన్ ఉంది, అంటే ఆమెను సేవ్ చేయాలని ఇంటెన్షన్ ఉంది, గుడ్ ఇంటెన్షన్ ఉంది. అట్లాంటప్పుడు కొన్ని కొన్ని మిస్టేక్స్ జరుగుతుంది. పేరెంట్కి ఇన్ఫార్మ్ చేయకపోవడం, ఫోన్ చేస్తే నా రెస్పాండ్ కాలేదని చెప్పి చెప్తున్నా, అంటే not reachable, not రీచబుల్లో ఉంది అది ఫోన్ not reachable ఉంది.
switch off ఉందని చెప్తాను వాళ్ళ నానమ్మ ఫోను.
ఆ ఫోను వచ్చేదాకా ఆపుతామా? ఇప్పుడు ఇంతకుముందు ఎగ్జాంపుల్ చెప్పిన, ఒకడు యాక్సిడెంట్ అయ్యి ఆడ పోయి రక్తం గారి కొనపానంతో ఉంటాడు. మేము వచ్చేదాకా ఆగుతారా బాయ్?
ఆ ప్లేస్లో మీరున్నా నేనున్నా అదే టెన్షన్లు ఉంటాము.
నువ్వే ఎన్నిసార్లు మార్చ నువ్వు అట్లా రోడ్ మీద, ఇప్పుడు ఆడ రోడ్ మీద నువ్వు నువ్వు తీసుకోలేదు, చెప్పలేదా బాయ్ నీకు తీసుకుపోయాని ఫస్ట్ తీసుకుపోండి అని చెప్పి అంటే లేదు వాళ్ళ కంప్లైంట్ వచ్చి
ఎన్నోసార్లు తీసుకోపోయాం అట్లా, తీసుకొని అట్లా తీసుకోదాం.
అంతకుముందు ఉండేది, అంతకుముందు ఉండే పోలీసు వాళ్ళు
ఎందుకు తీసుకుపోయారు అని చెప్పి లొల్లి పెట్టుకుంటే పద్ధతేనా
సార్?
రావాలా చూడాలా ఉన్నాయి.
లోపల సీసీ కెమెరాలు లేవా సార్? ఆమె పాప పడ్డది ఏం మన ఫుటేజ్ ఏం లేవా?
సీసీ
అది బాత్రూమ్ పక్క.
రాత్రి పన్నెండు దాకా ప్రార్థనలు చేస్తున్నారు.
డిగ్రీ కాలేజ్
చర్చ అది లేకపోతే హాస్టల్ కాలేజ్ అది రాత్రి పన్నెండు ఒకటి దాకా చేస్తున్నారు.
అది కాలే కాలే మా మా రెసిడెన్షియల్ స్కూల్ అని చెప్పండి. మేము
చెప్తున్నా సార్, అవి విద్యా సంస్థలే కదా అది. ప్రభుత్వం ఏం చేస్తుంది? పర్యవేక్షణ లేదు, ఏం లేదు.
సరే సరే ఇప్పుడు మీరు ఏమన్నా సార్ కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వండి.
లేదు సార్, మీ తరపున అమ్మాయికి న్యాయం జరుగుతుంది అంటే మేము తీసుకుంటాం సార్ ఖచ్చితంగా.
హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుంది.
ఆమెను ప్రభుత్వం ఆదుకోవాలి సార్.
మీరు ఇప్పుడు చెప్పిపోతారు మళ్ళా ఊరోళ్ళందరం ఆండే పోయి కూర్చుందాం, ఒక పిల్లకి అన్యాయం జరుగుతుందంటే ఏం చేస్తాం?
ఏమన్నా రేపు పొద్దున ఆమె చెప్పడం మేము చూసినాం సార్, చాలా మందిని చూసినాం. ఆ పాపకి పేరెంట్స్ లేరు సార్.
మరి మీరు హామీ ఇచ్చిపోతారు.
పేరెంట్స్ లేక విలేజ్ వాళ్ళం వచ్చి అడుగుతున్నాం సార్ ఈరోజు ఆమె గురించి మీరు.
హామీ ఇచ్చింది కదా, చేపిస్తున్నా. దూరం దాకా తీసుకుపోయినాం మేము. ఓకే చూసుకోండి సార్.
Sir.